ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత విశేషమైన ఫలితాన్నిచ్చే ఉపాయం తెలుసుకుందాం. మీకు నేను ఈరోజు చిన్న చిన్న ఉపాయాలు, ఏడు ఉపాయాలు చెప్తాను. చాలామందికి జీవితంలో అంటే ఎప్పుడు కలిసి రావడం లేదు అనే పదం ఉంటుంది. అలాగే మా చేతిలో డబ్బు నిలబడటం లేదు, చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ప్రమోషన్స్ లేవు, ఎదుగుదల లేదు, వ్యాపారం చేస్తున్నామే కానీ వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య సరైన అన్యోన్యత లేదు, ఎప్పుడు ఇంట్లో గొడవలు అవుతూ ఉన్నాయి, సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక ఆటంకం రావడం, చేస్తున్న పనిలో ఎదుగు బొదుగు లేకపోవడం, అలాగే ముఖ్యంగా పిల్లలు మా మాట విన వినటం లేదు, పిల్లలు కుటుంబ సభ్యులతో గొడవపడటం, అందులో తల్లి పిల్లలతో గొడవపడటం, ఇవన్నీ కూడా ఒక బలమైన కారణం ద్వారా జరుగుతాయి. జాతకంలో ఎవరికైతే గురువు బలహీనంగా ఉంటాడో, దశలో కానీ అంతర్దశలో కానీ గురువుతో పాపగ్రహాలు కూడి ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. గురు మహాదశ బాగుంటే అన్నీ యోగిస్తాయి. గురు మహాదశ బాగోకపోతే, గురువు యోగించకపోతే మనం చెప్పుకున్న సమస్యలన్నీ వస్తాయి. ఈరోజు ఈ ఉపాయాలు చేయడం వల్ల డబ్బు రాబడి ఇబ్బడిముడిగా పెరుగుతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పే ఉపాయాలు మీరు అంతకుముందు చేస్తూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనకి జ్యోతిషాస్త్ర ప్రకారం అంటే మంత్రస్వరూపంగాను, అలాగే పదార్థ స్వరూపంగాను, యజ్ఞ రూపంగాను, హోమాల రూపంలోను, అలాగే ప్రయోగ రూపంగా కూడా ఎన్నో పరిహారాలు ఉన్నాయి. మనం ఈరోజు మనం ఈజీగా చేయగలిగే పరిహారాలు మీకు చెప్తాను. ఏడు పరిహారాలు చెప్తాను. ఇందులో మీరు ఏదైనా చేయండి. ఇది చేయటం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ఆశ్చర్యకర విషయం ఏంటంటే, ఎవరికైతే జాతకరీత్యా గురుబలం ఉంటుందో వారికి పట్టుకున్నదల్లా బంగారం అవుతుంది. అంటే వారు ఏది చేసినా ఇబ్బందుల్లో ఉన్న లాభాల్లోకి వస్తారు. అది వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, చేసే పనులో కావచ్చు, కుటుంబ పరంగా కూడా కుటుంబం కూడా తనకి సహకరిస్తుంది. గురువు బలహీనంగా ఉన్న వారికి వీటికి ఆపోజిట్లో ఉంటుంది. ఇంకొకటి చాలా ముఖ్యమైనది ఏంటంటే, చాలామందికి వివాహం కాదు. జాతక పరిశీలన చేయించుకున్నామండి, రాహుకేతు దోషం ఉందండి, రాహుకేతులు పూజ చేయించుకున్నామండి, కానీ వివాహం కావడం లేదు. ఎందుకు కావడం లేదు? జాతకంలో గురువు బలహీనంగా ఉండటం వల్ల జరుగుతూ ఉంటుంది. నేను చాలా ఉపాయాలు చెప్పాను గురువుకు సంబంధించి. ఇప్పుడు అందులో నవరాత్రి సమయం, ఈరోజు గురువారం.
ఈరోజు మీరు ఇందులో నేను చెప్పే ఉపాయాల్లో మీరు ప్రతి గురువారం చేస్తూ ఉంటే విశేషమైన ఫలితం ఉంటుంది. అలా కాకుండా మాకు ఈ సమయంలో చేస్తే ఇంకా ఫలితం ఉంటుంది కాబట్టి ఏ ప్రయోగమైనా సరే నవరాత్రి సమయంలో చేయటం వల్ల విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు ఈ ప్రయోగాలను చేసి చూడండి. నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. మన ఇంట్లో ఉండే వస్తువులు పదార్థాల ద్వారానే చెప్తాను. అలాగే మీరు ఈ ఏడులో మీరు ఏది చేసినా అందులో ఒక్కటి చేసినా ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. నేను ఇంకా ఎక్కువే చెప్తాను, తక్కువైతే చెప్పను. స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు కామెంట్స్లోను మెయిల్స్లోను వాట్సాప్లోను మెసేజ్ పెడుతూ ఉన్నారు సమస్యల గురించి. మిత్రులారా, చాలా వీడియోలు చేశాను. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అది కూడా చూడటం చేతకాకపోతే నేను మీరు ఛానల్లో కమ్యూనిటీ ఉంటుంది, కమ్యూనిటీ బటన్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే ప్రతిరోజు వంద నుంచి మూడు వందల దాకా వీడియో షేర్ చేస్తూ ఉంటాను. అంటే మీరు అందులోకి వెళ్ళినా మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను, కొత్త ఛానల్స్లు కూడా పెట్టాను, దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఉపాయాలు అత్యంత తేలికగా ఉంటాయి, త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. నమ్మి చేయండి. నమ్మకం లేని వారు పొరపాటును ప్రయత్నం చేయమాకండి. అసలు పొరపాటు చేయ అంటే అవటం లేదు మాకు గురువు గారు అసలు ఏం చేసినా అవడం లేదంటే పొరపాటును కూడా చేయమాకండి. మీరు ఈ ఉపాయాలు అవడం లేదు అంటే వీటిని మానేయండి. కారణం ఏంటంటే మీ మానసిక స్థితి మార్చుకున్నప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయని అర్థం. మొట్టమొదటిగా ఈ ఉపాయం ఇంట్లో ఉండే పదార్థంతో చెప్తాను. మీరు ప్రతిరోజు ఆడవారు కానీ మగవారు కానీ మీకు ఇంతకుముందు చెప్పిన సమస్యలు ఉంటే కనుక స్నానం చేసే నీళ్ళల్లో చిటికెడు పసుపు, చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకొని గురు భగవాన్ని తలుచుకొని ఓం బృహస్పతియే నమః అని తలుచుకొని స్నానం చేయండి ప్రతిరోజు కూడా. నెలసరి ఉన్నప్పుడు మాత్రం మంత్రం చదువుకోవద్దు, మామూలుగా చేయండి. ఆడవారికి కాళ్ళకి చేతులకి మామూలుగా పసుపు రాసుకుంటూ ఉంటారు, పూజ చేస్తూ ఉంటారు. కాళ్ళకి కంపల్సరిగా పసుపు రాసుకునే అలవాటు ఉంటే రాసుకోండి. అలవాటు లేదనుకోండి బొటన వేలికైనా రాసుకోండి, కొద్దిగా పసుపునైనా రాసుకోండి, గురువారం గురువారం నాడైనా రాసుకోండి. ఇది మొదటిది. స్నానం చేసే నీళ్ళల్లోనూ అలాగే ఒంటికి రాసుకోవడం. మరి మగవారి పాయింట్ ఆఫ్ వ్యూలో మరి గురువుగారు మేము మేము రాసుకోలేం కదా అంటే మీరు పసుపుతో స్నానం చేసిన తర్వాత నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి, నుదుటిన పసుపుతో బొట్టు పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల కూడా జాతకంలో గురువు బలపడతాడు. ఇది మొదటిది. రెండోది, మా కొద్దిగా ఓపిక ఉందండి గురువుగారు అనేవారు చందన తైలం దొరుకుతుంది, గంధం పొడి.
గంధపొడి దొరుకుతుంది, మంచి గంధపొడి తీసుకోండి. స్నానం చేసే నీళ్ళల్లో ప్రతిరోజు కూడా ఒక గురువారం మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజుల పాటు ఆ గంధపొడి, మంచి గంధపొడి వేసుకోండి. ఒకవేళ తైలం అంటే చందన తైలం దొరుకుతుంది, అదైనా రెండు చుక్కలు వేసుకుని స్నానం చేయండి. దానివల్ల కూడా మీకు గురువు నుంచి వచ్చే ఇబ్బందులు, పాపగ్రహాలతో ఉండి వచ్చే ఇబ్బందులు మీకు ఉపశమనం ఇస్తాయి, తగ్గుతాయి. ఇది రెండవది. మూడవది చాలా తేలికైంది. మీరు రావివాకు చూస్తున్నారు కదా, మీరు దేవాలయంలో కానీ ఇంటి దగ్గర కానీ పార్కులో కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు ఉందనుకోండి. మీరు ఎవరికైతే గురు మార్గదశ బాగోలేదు, మీ జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రతి గురువారం నాడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొద్దిగా నీరు పోసి, అంటే చెట్టు వేర్లు ఉంటాయి కదా, అక్కడ నీరు పోసి చెట్టు చుట్టూదా ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి ఒక మంత్రాన్ని ఓం నమో నారాయణాయ లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మీరు ఏం చేయలేమనుకుంటే నీరు పోసి అనుకోండి. అలాగే మీకు కొంచెం ఓపిక ఉందనుకోండి, ఆ చెట్టు మొదల్లో కొద్దిగా పసుపు వేసి నమస్కారం చేసుకొని నీరు పోయండి. మీరు సమస్యల నుంచి బయటపడాలని కోరుకోండి. ఇలా మీరు ఒక ఇరవై ఒక్క గురు ఇరవై ఒక్క గురువారాలు చేయండి, లేదా వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు మాకు కుదరదు అంటే ఇరవై ఒక్క గురువారాలు చేయండి. మీకు ప్రతిరోజు కుదరదంటే, ప్రతిరోజు కుదిరింది అనుకోండి, వరుసగా గురువారం మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజులు చేయండి. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, గ్యాప్ ఇచ్చేయండి. ఇది మీకు మూడవ ఉపాయం. నాలుగో చెప్తాను, ఇంకా తేలికైంది. మీరు కంపల్సరిగా కంపల్సరిగా రావి చెట్లు పెంచండి. పార్కుల్లో కానీ, నదీ కాలువల గట్ల మీద కానీ, నది ఒడ్డెంబట కానీ, ఎక్కడైనా సరే రోడ్డు పక్కన కానీ మీరు వీలైతే నెలకొక్క మొక్కనైనా పెట్టండి. నెలకి సీజన్లో ఇప్పుడు మొక్కలు బాగా దొరుకుతాయి, వానలు పడుతున్నాయి కాబట్టి. గురువారం నాడు మాకు అంత సమయం లేదనుకుంటే ఒక ఐదు గురువారాలు, ఖచ్చితంగా ఒక ఐదు గురువారాలు ఐదు మొక్కల్ని ఎక్కడైనా పెట్టి పెంచండి. మాకు ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు, చాలామంది భయపడుతూ ఉంటారు, ఇంటి దగ్గర పెంచవచ్చు అని అడుగుతూ ఉంటారు. మీరు ఇంటి దగ్గర చక్కగా కుండీలో కూడా ఒక మొక్క పెంచి ప్రతిరోజు కూడా నీరు పోస్తూ దీపారాధన చేస్తే శ్రీమన్నారాయణ యొక్క కృపాకటాక్షంతో గురుబలం పెరుగుతుంది, ఖచ్చితంగా డబ్బు వస్తుంది, వంద పర్సెంట్ గ్యారంటీ. చెయ్యాలే కానీ మనం ఏమి చేయకుండా రావాలంటే రాదు. చాలామంది భయపడుతూ ఉంటారు. కుండీలో కూడా బాన్సాయిగా పెంచుకోవచ్చు, భయం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న స్థితి బట్టి ఇంట్లో మామూలు నేలలో పెడితే పెద్ద మొక్కలు అయిపోతాయి కాబట్టి అవి ఇంటి గోడలు కూడా పగలగొట్టేస్తాయి కాబట్టి ఇంటి దగ్గర పెట్టకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ దైవ అంటే ఒక దేవతా వృక్షం, ఇది మనం పెంచడం వల్ల కూడా ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతాం. ఇది నాలుగోది. ఐదో చెప్తాను, చాలా తేలికైంది. ఇలా పసుపు క్లాత్ క్లాత్ తీసుకోండి. ఒక ఐదు పసుపు కొమ్ములు తీసుకోండి, చక్కగా మూటగా కట్టండి. గురువారం నాడే ఉదయం అయినా మధ్యాహ్నమైనా సాయంత్రం అయినా ఎప్పుడైనా సరే ఈ మూటగా కట్టిన పసుపు కొమ్ముల్ని మీరు మీరు పడుకునే మంచం మంచం ఏదైతే పడుకుంటారో అక్కడ మీ దిండి కింద పెట్టుకోండి. గురువారం నాడు రాత్రి పెట్టండి. ఇలా మీరు ఒక ఇరవై ఒక్క రోజుల పాటు కంటిన్యూగా ఉంచుకోండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత వీటిని తీసి కొత్త వాటిని మార్చుకోండి. మీ గురుబలం ఆటోమేటిక్గా పెరుగుతుంది, మీ బుద్ధి వికసిస్తుంది, చేసే పనులు కలిసి వస్తుంది, డబ్బు నిలబడుతుంది. భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలు అవుతున్నాయో గొడవలు తగ్గుతాయి. కుటుంబ పరంగా, ఆర్థికంగా, సంతానపరంగా పిల్లల మాట వింటారు. తల్లిదండ్రులు అలాగే పిల్లల మధ్య బాగా గొడవలు అవుతున్నాయంటే గురువు బలహీనంగా ఉండడం అర్థం. అది కూడా తగ్గుతుంది. ఎవరు చేయాలి? వాళ్ళే చేయాలి, మనం చేయాలి. మనం పెట్టుకుంటే మంచిది, వాళ్ళు పెట్టుకుంటే మంచిది. కాబట్టి ఐదు పసుపు కొమ్ముల్ని కంపల్సరీగా పెట్టండి. పసుపు కలర్ క్లాత్లో కట్టుకొని తలకైనా పెట్టుకోండి, విశేషమైన ఫలితం ఉంటుంది. వాటిని తీయాల్సిన అవసరం లేదు, అలా మంచం దిండి కింద అలా ఉంచుకోవచ్చు. ఒకవేళ తీసేసి పక్కన పెట్టుకోవాలంటే తీసి పక్కన పెట్టండి, రాత్రిపూట తల కింద పెట్టుకోండి. ఇరవై ఒక్క రోజులు చేయండి, మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ చేయండి. ఇది చాలా తేలికైంది. ఇంకా తేలికని చెప్తాను. మీరు ప్రతి గురువారం నాడు ప్రతి గురువారం నాడు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి పసుపు కలర్ అరటిపళ్ళు స్వామివారికి సమర్పించండి. ఆ అరటిపళ్ళు మీరు తినమాకండి. అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు మామూలుగా ఎవరికైనా సరే. గురువారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించి ఒక డజన్ అరటిపళ్ళు అయినా సరే పసుపు కలర్ అరటిపళ్ళు పిల్లలకి పంచిపెట్టండి, చిన్న పిల్లలకి. దీన్ని చేయడం వల్ల ఖచ్చితంగా మీకు గురుబలం పెరుగుతుంది. మీరు రాళ్ళు ఉంగరాలు పెట్టుకోలేమనేవారు ఈ విధంగా చేయవచ్చు. ఇది ఆరోది. ఏడో చెప్తాను. మీరు పసుపు కలర్ పువ్వులతో, అంటే బ మామూలుగా మనకి మందారాలు దొరుకుతాయి, చామంతులు దొరుకుతాయి పసుపు కలర్వి, అలాగే గన్నేరు పువ్వులు దొరుకుతాయి. పసుపు కలర్ పువ్వులతో విష్ణుమూర్తికి మీరు అలాగే తులసి మొక్కకి గురువారం నాడు పూజ చేయండి. ఖచ్చితంగా గురుబలం పెరుగుతుంది. ఇవన్నీ తేలిగ్గా చేశాయి. ఇంకా ముందు ముందు కూడా చెప్తాను. చాలా చాలా అంటే వన్ టైం చేసే ఉపాయం కూడా చెప్తాను. అంటే సంవత్సరం ఒకసారి చేస్తే చాలు, అలాంటి ఉపాయం కూడా చెప్తాను. ఇది ఏడవది, పసుపు కలర్ పువ్వులతో పూజ చేయడం. అలాగే కొంచెం ఓపిక ఉంది, మీరు మీ దగ్గరలో ఉన్న స్కూల్స్ ఉంటాయి, చిన్న మామూలుగా గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, అనాథాశ్రమాలు ఉంటాయి. అక్కడ పిల్లలకి ఒక గురువారం నాడు పసుపు కలర్ స్వీట్స్ పంచిపెట్టండి అక్కడ ఉన్న పిల్లలకి. అలాగే వారికి బుక్స్ పంచిపెట్టండి. అంటే రాసుకోవడానికి బుక్సు, అలాగే పెన్సిల్స్, పెన్స్ ఇలాంటివి గురువారం నాడు పంచిపెట్టండి. ఇందులో మీరు ఏది చేయగలిగిన ఏడు పరిహారాల్లో మీకు గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. గురువు యోగిస్తే సంపద ఇబ్బడి ముడిగా వస్తుంది. చివరికి రావి మొక్క దగ్గర చేసిన, రావి మొక్క పెట్టినా సరే మీకు అద్భుతమైన ఫలితాలను పొందుతారు.
మీకు ఇంకొక తేలికైన ఉపాయం చెప్తాను, ఎనిమిదో ఉపాయం చెప్తాను. ప్రతి గురువారం నాడు ప్రతి గురువారం నాడు మీరు బయట చేయలేరనుకోండి, మీరు బుధవారం నాడు రావి ఆకు తెచ్చుకోండి. మామూలుగా గురువారం నాడు రావి ఆకు మీద చక్కగా స్వస్తిక్ వేయండి పసుపుతో. స్వస్తిక్ వేసి మీ ఇంట్లో రాముడు కానీ కృష్ణుడు కానీ శ్రీమన్నారాయణ పటం ఉంటే కనుక అక్కడ పెట్టి ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితో, ఆవు నేతిలో కొద్దిగా చిటికెడు పసుపు వేయండి. ఈ ఆకుని గురువారం మొత్తం దేవుడి దగ్గర ఉంచండి. తర్వాత ఈ ఆకుని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇలా గురువారం గురువారం చేయవచ్చు. ఇంకొక ఉపాయం చెప్తే ఇంకా తేలికైంది, కొంచెం ఖర్చుతో కూడుకున్నది. ఆవు నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యి పసుపు కలర్లో ఉంటుంది. ఆవు నెయ్యిని మీరు విష్ణాలయంలో కానీ రామాలయంలో కానీ కృష్ణాలయంలో కానీ మీరు ఖచ్చితంగా స్వామివారికి దీపారాధనకి ఇవ్వండి. దీపారాధనకి గుడిలో ఇవ్వండి. ఇలా నెలకొక్కసారి చేయండి. దానివల్ల కూడా మీ జీవితంలో గురుబలం పెరుగుతుంది. గురువు యోగిస్తాడు. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీకు చదువు చెప్పే గురువులు కానీ మీ పైన ఉన్నవారు ఎవరైతే గురువుగా భావిస్తారో వారి ఆశీర్వాదం తీసుకోండి. ప్రతి గురువారం గురుబలం పెరుగుతుంది, విశేషమైన ఫలితాలను పొందుతారు. మీకు నేను ఏడని చెప్పాను, పది ఉపాయాలు చెప్పాను. ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి, ఇలాంటివి చేయవలసినవి చాలా ఉన్నాయి, ఇంకా తేలికైనవి కూడా ఉన్నాయి. ముందు ముందు వీడియోలో చెప్తాను, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ ఒకటి ఒకటి చెప్తాను, ఈ తీసిన పసుపు కొమ్ములు ఏం చేయాలి అనుమానం ఉంటుంది. వీటిని కాలువలో కానీ చెరువులో కానీ నీళ్ళల్లో వదిలేయాలి. మురికి కాలువలో కాకుండా పంట కాలువలో కానీ వాటిలో వదలండి. అలా కాకపోయినా సరే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి ఇరవై ఒక్క రోజుల తర్వాత. ఇది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.